ఆలస్యం అవుతుంది పండి. లేళ్ళ కృష్ణ గారిని గురజాల మండల సీనియర్ బీజేపీ నాయకుల వారిని ఆహ్వానిస్తున్నాం పూజా కార్యక్రమం నిర్వహించి. అదేవిధంగా నజీమున్నా గారు ఎంపీటీసీ గారిని ఆహ్వానిస్తున్నాము. రండమ్మా, పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వారిని ఈ డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీస్ వారి అందరినీ కూడా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీ వారు నెక్స్ట్ ఇయర్ కూడా మీరే గిఫ్ట్స్ ఇవ్వాలి అందరూ కూడా. అట్లాగే ఓకే.
హాయ్ అండి, బాగున్నానండి. మీరు బాగున్నారా?
రాలేదండి మణికంఠ గారు. అన్నా హాయ్ అన్నా, బాగున్నావా?
శ్రీరామూర్తి గారి చేతుల మీదుగా పద్మజ స్వీట్స్ సలవాది శ్రీనివాసరావు గారు మేనేజర్ గారు.
విఘ్నేష్ అనేసరికి గుర్తుపట్టలేదన్నా.
ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
వస్తారు ఎర్రగొండపాలెం పందానికి, ఆరుపళ్ళ విభాగంలో. బాగున్నానండి, మీరు బాగున్నారా?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR Bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునా?
250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. VGR Bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. VGR Bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఆరుగురు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, VGR Bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సిరి వెంచర్ వారు ఈ గిత్తలు కట్టేసుకోవటానికి అవకాశం కల్పించడమే కాకుండా వాటర్ సప్లై మొత్తాన్ని కూడా వారే ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. సిరి వెంచర్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ ప్రదర్శనకు వచ్చినటువంటి జతల యజమానులంతా కూడా అక్కడ గిత్తలను కట్టేసుకోవడానికి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు నిర్వాహకుల తరఫున, పశు పోషకుల తరఫున. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి 219 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 219 అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. VGR Bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. VGR Bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. ఓకే, సమయము.